సింగరేణి 7వ గుర్తింపు సంఘం ఎన్నికలలో ఏఐటియుసికి భారీ మెజార్టీ అందించిన సింగరేణి కార్మికులకు ఆర్జీ బ్రాంచ్ కార్యదర్శి జిగురు రవీందర్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. సందర్భంగా 8వ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఏఐటీయూసీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి హక్కు సాకారం అయ్యేలా కృషి చేస్తామని చెప్పారు. అలాగే సింగరేణిలో గత గుర్తింపు సంఘం అనేక అక్రమాలకు పాల్పడి కార్మికులకు చేసింది ఏమీ లేదని ఆరోపించారు. ఏఐటీయూసీతోనే సింగరేణిలో హక్కులు పరిరక్షించబడతాయని కృతనిశ్చయంతో సింగరేణి కార్మిక వర్గం తమకు పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగిందని తెలిపారు. వారి నమ్మకం వమ్ము కాకుండా అధినాయకత్వంతో చర్చలు జరిపి సాకారం అయ్యేలా కృషి చేస్తామని తెలిపారు. అలాగే సింగరేణిలో నూతన గనులను తీసుకువచ్చేలా తగిన ప్రణాళికలను రూపొందించనున్నట్లు తెలిపారు.
చేస్తుందని, ఏవైతే చెప్తారో అవే చేస్తారని మేనిఫెస్టోలు పెట్టిన విధానము కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి నమ్మదగినవి, చేయగలుగుతారని సత్తాతోటి అందులో సొంత ఇంటి పథకం కావచ్చు, సెంట్రల్ సిలబస్ విద్య కావచ్చు, కార్పొరేట్ వైద్య విషయంలో కావచ్చు, క్యాడర్ స్కీమ్ల విషయంలో కానీ ఇవన్నీ మెరుగైన ఆలోచన విధానం కూడా ఏఐటి చెప్పింది చేస్తుంది. గతంలో కూడా మనుగుతుల కొమరయ్య గారు స్వచ్ఛమైన వైఖరితో చెప్పి కార్మిక వర్గాన్ని నడిపించాడు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న నాయకత్వం కూడా మా వాసిరెడ్డి సీతారామయ్య గారు కానీ, మా జల్లశెట్టి రాజ్ కుమార్ సార్ గారు కానీ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలు, వాళ్ళు కార్మిక వర్గం తీసుకున్న నిర్ణయాలు సముచితంగా ఉన్నాయన్న ఉద్దేశంగా కార్మిక వర్గం 11 సంవత్సరాల నుంచి స్వేచ్ఛ లేని జీవితం గడిపారు. ఈరోజు ఒక స్వేచ్ఛ జీవితానికి పట్టం కట్టి కార్మికులంటేనే ఏఐటీయూసీ, ఏఐటీయూసీలు అంటే కార్మికం, సింగరేణి అస్తిత్వాన్ని కాపాడడానికి ఏఐటీయూసీ గెలిస్తేనే ఈ సింగరేణి కాపాడతారని కార్మికులు అర్థం చేసుకొని ఈరోజు సింగరేణి పట్టం కట్టి ఆర్జీ2ను 333 ఓట్లతోటి మెజార్టీతో గెలిపించి ఒక మంచి భారీ మెజార్టీతో ఇచ్చి ఈరోజు కార్పొరేట్ గుర్తింపు సంఘంగా రావడానికి కూడా ఆర్జీ2 దోహదపడ్డది. మేము కూడా కార్మిక వర్గానికి మేము గెలిచిన వాళ్ళని విర్రవేయట్లేదు. ఈరోజు కార్మిక వర్గానికి సేవకులుగా పనిచేస్తామని.
ఏడో దఫా ఎన్నికలలో సింగరేణి కార్మికులు ఆదరించి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ను గెలిపించడం అనేది జరిగింది. 3 సార్లు గెలిచినప్పుడు కూడా సింగరేణి కార్మికులు అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి సింగరేణి కార్మికుల న్యాయం చేయడం మూలానే ఈ రోజు వరకు కూడా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఉంది. ఇవాళ టీబీకే సంఘం మరి ఇక్కడ గెలిచి ఇవాళ తుడిచిపెట్టుకుపోయింది. ఇక అసలు జీవితంలో కూడా టీబీకే యూనియన్ అనేది ఉండదు అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకనంటే గతంలో టీఎన్టీయూసీ ఉంటే, టీడీపీ ఉన్నప్పుడు అది పోయింది, సాజకుండే సాజకి వెళ్ళిపోయింది. ఇట్లా చాలా సంఘాలు పోయినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి. ఇప్పుడు మేము కార్మికులకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికైనా కార్మికులు అర్థం చేసుకొని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ను గెలిపించినందుకు కార్మికులకు అందరికీ కూడా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది కార్మిక విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. కనుక కార్మిక సమస్యలలో ఎప్పుడు కూడా వెన్నంటి ఉండి వారికి ఈ యొక్క మాకు ఇచ్చిన ఎన్ని సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఇస్తారు. 4 సంవత్సరాలలో కూడా వారికి ఎప్పటికీ కూడా 24 గంటలు ఏటీఎం లాగా పనిచేస్తామని ఈ సందర్భం కూడా తెలియజేస్తా ఉన్నాం.
మీడియా సమావేశంలో ప్రకాష్, రాజరత్నం, అన్నారావు, బుర్ర తిరుపతి, కుంట్ర సత్యనారాయణ, మహేందర్, వెంకటేశ్వర్లు, రాజసాగర్, మహమ్మద్ అలీ, పాండు తదితరులు పాల్గొన్నారు.